స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ, ఇక 12 రాశులలో జన్మించినటువంటి వారికి మే 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక సూచన: గురువు మారాడు. అలాగే 18వ తారీఖు నుంచి రాహువు కేతువు కూడా మారబోతున్నారు. అంటే ఉన్నటువంటి నవగ్రహాలలో ప్రధానమైనటువంటి గ్రహాలు మారబోతున్నాయి. కాబట్టి ఆల్రెడీ ప్రేక్షకుల్లో వివిధ రాశుల్లో జన్మించినటువంటి వారికి చాలా మౌలికమైనటువంటి మార్పులు ఏప్రిల్ నెల నుంచే ప్రారంభమయ్యాయి. ముఖ్యంగా ఈ మే నెలలో 16 నుంచి 31వ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. మేషంలో బుధుడు, అలాగే వృషభంలో రవి, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, అలాగే 18వ తారీఖు నుంచి కేతువు సింహంలో, రాహువు కుంభంలో. ఇక చూసుకున్నట్లయితే వెరసి ప్రధానంగా 3 గ్రహాల కలయిక మీనరాశిలో శుక్రుడు, శని, రాహు యొక్క కలయిక. ఇది ప్రధానంగా గమనించదగినటువంటి విషయం. మే 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించాల్సినటువంటిది 16 నుంచి 31వ తారీఖు వరకు కాలసర్పదోషము అనేటువంటిది ఉన్నది. ఈ కాలసర్పదోషం వల్ల రాహుకేతుల మధ్యలో అన్ని గ్రహాలు బంధింపబడతాయి. కాబట్టి జాతకం ఎంత గొప్పగా ఉన్నప్పటికీ కూడా వర్తమాన కాలంలో సంచార గ్రహ ప్రభావము కాలసర్పదోషము చేత చాలా మటుకు సమస్యలు సామాన్యముగా ఫలితములు సామాన్యముగానే ఉంటాయి, అనుకున్నటువంటి విధంగా ఉండకపోవచ్చు. కాబట్టి ఏ ఏ మేర సంబంధించినటువంటి విషయాలు ఉంటాయనేటువంటి విషయాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలింపజేసుకుందాం. ప్రధానంగా కర్కాటక రాశి వారికి రాశిలోనే కుజుని యొక్క సంచార ప్రభావం ప్రధానంగా మీ ఆలోచనలకి మరియు మీ ఆలోచించి చేసినటువంటి వాటికి ఇంప్లిమెంటేషను మరియు మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపారం, ముఖ్యంగా మీ యొక్క కీర్తి ప్రతిష్టలకు సంబంధించిన విషయాల్లో పైకి ఏదో గొప్పగా ఉన్నప్పటికీ కూడా రాశిలోనే నీచ స్థితి పొందినటువంటి కుజగ్రహ ప్రభావం చేత మీ వెనకాల గోతులు తవ్వేటువంటి వ్యక్తులు ఎక్కువగా ఉంటారు. మీ యొక్క పేరు ప్రతిష్టల్ని చూసి అసూయ పడేటువంటి వ్యక్తుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అన్నిటికంటే నెగటివ్ ఫోర్స్ ఎక్కువగా మీకు ఉండబోతుందని చెప్పవచ్చు. ఇక 12వ ఇంట గురువు చాలా మటుకు సేఫ్ సైడ్లో ఉంటున్నారని చెప్పొచ్చు. ఏ ఖర్చు అయినప్పటికీ కూడా అది సద్వ్యయమే, భవిష్యత్తులో అది మళ్ళీ మీకు రిటర్న్ వస్తుంది. కాబట్టి ఖర్చుల విషయంలో ఆందోళన పడాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే అనుకున్నటువంటి పనులలో కాస్త ఆలస్యం అవుతుంది గురుగ్రహ ప్రభావం వల్ల, అంతే తప్ప అన్ని విధాలుగా శాంతంగానే ఉంటుంది. ఇక రెండవ స్థానంలో కేతు యొక్క ప్రభావము వెరసి మీ యొక్క వాక్కుని అదుపులో ఉంచుకోవడం, రాశిలో కుజుడు స్తంభించి ఉండడం, రెండో ఇంట కేతువు, సప్తమంలో రాహువు, ఈ గ్రహ అష్టమంలో రాహువు, ఈ గ్రహ ప్రభావం చేత కార్య అనుకూలత అంతగా ఉండదు. చేపట్టినటువంటి పనులలో ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో నష్టములుంటాయి. ఉద్యోగస్తులు జాగ్రత్తలు పాటించండి, మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది అని ఈ యొక్క గ్రహ ప్రభావాలు మనకు తెలియజేస్తున్నాయి. ఇక భాగ్యస్థానంలో శుక్రుడు, శని, రాహువు, 18వ తారీఖు వరకు రాహువు, శుక్రుడు శని యొక్క ప్రభావము 16 నుంచి 31 మధ్య కాలంలో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా విదేశీ యానము, విదేశీ విద్యకు సంబంధించి ప్రయత్నాలన్నీ కూడా కొలిక్కి వస్తాయి. అలాగే మీ ఆస్తి వివాదాలకు సంబంధించిన విషయాల్లో మీది పైచేయి సాధించే అవకాశాలు ఎక్కువగా గోచరమవుతున్నాయని చెప్పవచ్చు. అన్ని విధాలుగా ఆనందదాయకమైనటువంటి పరిస్థితులు మీకు కలుగుతాయి. ఇక 10వ స్థానంలో బుధుని యొక్క సంచారము, ఇది చాలా విశేషమైనట్టు యోగప్రదముగా చెప్పవచ్చు. ఇతరుల సహాయ సహకారాలు మీకు కలగడం, తద్వారా మీరు అనుకున్నటువంటి పనులలో మీకు కొంత విశ్రాంతి లభిస్తుంది. అనుకున్నటువంటి పనులు ఇతరులు చేయడం ద్వారా మీకు విశ్రాంతి లభించడం, ఆ విధంగా ఎదుటి వాళ్ళ సహాయ సహకారాలతో మీ పనులన్నీ పూర్తి చేసుకుంటారు. ముఖ్యంగా వ్యాపారస్తులకి చాలా విశేషమైనటువంటి ధనలాభము గోచరమవుతుంది. ఇక 11వ ఇంట రవి ప్రభావము, ఇది చాలా అనుకూలము కర్కాటక రాశి వారికి. ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళకి అనగా నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం ఎక్కువగా గోచరమవుతుంది. ముఖ్యంగా కోరుకున్నటువంటి సంస్థల్లో ఉద్యోగం పొందడానికి కూడా ఇది అనుకూలంగా ఉండేటువంటి సమయం. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. ధనపరమైనటువంటి సమస్యల్ని పూర్తి చేసుకుంటారని చెప్పొచ్చు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏంటంటే కర్కాటక రాశి వారికి గ్రహాల మార్పు వలన ఇబ్బందులు అనేటువంటి కలిగినప్పటికీ కూడా ఫలితములలో మాత్రం ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. కాకపోతే కాలసర్పదోష ప్రభావమే కాస్త ఫలితాలని ఆలస్యం చేస్తుంది, కానీ ఫలితము తప్పకుండా ఉంటుందని చెప్పవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి ప్రధానంగా మొండి ధైర్యంతో పనులు మొదలుపెట్టే అవకాశం మీరు చూసుకోండి. మీరు నిరుత్సాహపడకండి. ఏం జరగబోతుంది, ఇది దీనివల్ల నాకేమైనా చెడ్డ పేరు వస్తుందేమో, ఈ పని చేయడం వల్ల మంచికే చేస్తున్నారుగా. జీవితంలో మీరు సొంత నిర్ణయం తీసుకుని కుటుంబాన్ని బాధ్యతగా మోసే పనే కదా. కాబట్టి అన్ని విధాలుగా మీకు తరువాత ఫలితాలు శుభంగా మారుతాయి. మొదట్లో కష్టములుంటాయి. అయితే మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మిమ్మల్ని వెనక్కి లాగే వాళ్లే ఉంటారు, మిమ్మల్ని అనుమానించే వాళ్లే ఉంటారు, మిమ్మల్ని ద్వేషించే వాళ్లే ఉంటారు, అసూయ పడే వాళ్లే ఉంటారు. వాటన్నిటినీ లెక్క చేయక మొక్కవని ధైర్యంతో ముందడుగు వేయండి. ఫలితం వచ్చిన తర్వాత అందరూ మిమ్మల్ని ప్రశంసలకి గురి చేస్తారు. అయితే ఉద్యోగం చేస్తున్నటువంటి మహిళలు జాగ్రత్తలు పాటించండి. వృత్తి వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళకి సామాన్యమైనటువంటి స్థితిగతులు కలుగుతుంది. అలాగే విద్యార్థినులకి శ్రమతో కూర్చినటువంటి ఫలితములు అనేటువంటి కలుగుతాయి. వివాహం కాని అమ్మాయిలకి వివాహ సంబంధాలు నెరవేరిన అవకాశం ఉంటుంది. సంతాన ప్రాప్తి కూడా గోచరమవుతుంది. అన్ని విధాలుగా మిశ్రమమైన ఫలితాలు ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి మహిళలు పొందుతారని చెప్పవచ్చు. ఇక రోజువారీ దినచర్యలో భాగంగా చూసుకున్నట్లయితే 16, 17, 18, 19, 20 ఈ తేదీలలో సహాయ సహకారాలు అధికంగా ఉండడం, వస్తు అలంకార ప్రాప్తి, అలాగే వాహన కొనుగోలు కానీ ఆభరణాల కొనుగోలు, వస్తువుల కొనుగోలు జరగడం, ఆదాయాన్ని ఖర్చులకి మించిన ఆదాయం లభించడం, అన్ని విధాలుగా సమస్యలు తీరడం, ధనపరమైనటువంటి సమస్యలు తీరడం, రాని బాకీలు వసూలు అవ్వడం, విందులు వినోదాల్లో కుటుంబ సభ్యులు మిత్రులతో ఆనందంగా పంచుకోవడం అనేటువంటివి జరగడం, అలాగే ఇతరత్ర వ్యక్తిగతమైనటువంటి ఆనందకరమైన జీవితాన్ని ఈ 16, 17, 18, 19, 20 తేదీలో మీకు పొందుతారని చెప్పవచ్చు. 21, 22వ తారీఖు మాత్రం జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి. మనస్సు ఆందోళనగా ఉంటుంది. ఏ పని చేయాలన్నప్పటికీ కూడా ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది. పిచ్చి కలలు అనేటువంటివి రావడము, తద్వారా భయభ్రాంతులకు గురి జరగడం అనేటువంటిది గోచరం అవుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ధనపరమైన విషయంలో నిర్ణయాలు ఆచితూచి తీసుకోండి అని చెప్పవచ్చు. ఇక 23, 24వ తారీఖులో కనుక చూసుకున్నట్లయితే సంతానం మూలకంగా ఖర్చులు, సంతానపరంగా సమస్యలు, సంతానంతో విభేదాలు పెరుగుతాయి. అలాగే ఆస్తి సంబంధమైనటువంటి విషయాలు చర్చకు వస్తాయని చెప్పవచ్చు. ముఖ్యంగా విదేశీయానము, విదేశీ విద్యకు సంబంధించి ప్రయత్నాలన్నీ కూడా కొలిక్కి వస్తాయి. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, మే 16 నుంచి 31వ తారీఖు వరకు నవగ్రహాల్లో రాహుకేతుల మధ్య మిగతా సప్తగ్రహాలు బంధింపబడి కాలసర్ప దోషాన్ని కలగజేస్తున్నాయి. కాబట్టి ఎంతమంది ఎంత గొప్పగా ప్రయత్నం చేసినా ఆశించిన మేర ఫలితాలు అంత తొందరగా పొందలేకపోతారు. కావున దీన్ని దృష్టిలో పెట్టుకుని సంపూర్ణముగా నవగ్రహ శాంతి, అన్ని రాశులలో జన్మించినటువంటి వారికి నవగ్రహ శాంతి మరియు సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి మీ యొక్క గోత్రనామాలతో జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలీమాలని మీకు అందించడం జరుగుతుంది. దీన్ని ధరించడం ద్వారా నెగటివ్ ఎనర్జీ పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. నరదృష్టి, నరఘోష, ముఖ్యంగా వాహనాన్ని నడిపేటప్పుడు ప్రమాదాల నుంచి బయటపడవేస్తుందని చెప్పవచ్చు. ఇక ఈ విష్ణు ప్రీతికరమైనటువంటి వైశాఖ మాసంలో సరస్వతీ నది పుష్కరాల సందర్భంగా తండ్రి వైపు తల్లి వైపు మరణించినటువంటి వారి ఆత్మతృప్తి కోసం బ్రాహ్మణుని కర్తగా పెట్టి సోమవతి అమావాస్య రోజున ఈ పిండ ప్రదాన కార్యక్రమం, తర్పణాది కార్యక్రమాలు అనేటివి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఇట్టి కార్యక్రమంలో కూడా మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు.
ఇక గమనించుకున్నట్లయితే 25, 26 తారీఖుల్లో అన్ని విధాలుగా 25, 26, 27, 28 తారీఖుల్లో అన్ని విధాలుగా వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి విధంగా ప్రోత్సాహకరంగా ఆదాయం పెరుగుతుంది. నూతన వ్యాపారం చేపట్టాలనే ఆలోచన మీ జీవితంలో మార్పు తీసుకుని వస్తుంది. దానికి అనుగుణంగా అడుగులు వేస్తారు. ఉద్యోగ మార్పుకి కూడా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. ఇక 29, 30 ఈ తేదీల్లో కనుక చూసుకున్నట్లయితే ఖర్చులు అధికంగా ఉంటాయి. వృత్తిపరంగా కాకుండా ఆధ్యాత్మిక పరమైనటువంటి ఖర్చులు, ఆధ్యాత్మిక యాత్రలు చేయాల్సినటువంటి పరిస్థితి గోచరమవుతుంది. ముఖ్యంగా దేవాలయ సందర్శనం మీకు జరుగుతుంది. పెద్దల ఆశీర్వచనం కూడా మీకు కలుగుతుందని చెప్పవచ్చు. ఇక 31వ తారీఖు రోజున చూసుకుంటే ప్రధానంగా ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయాల్సినటువంటి పరిస్థితి. ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకుంటారు. అనుకూలమైనటువంటి జీవన విధానం ఉంటుందని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఏతావాత అన్ని విధాలుగా ఈ సంబంధించినటువంటి రాశులలో జన్మించినటువంటి వారికి కాలసర్పదోష ప్రభావం వలన సామాన్యమైనటువంటి ఫలితాలని పొందుతారు. ఇక ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణము, అలాగే కాలభైరవాష్టక పారాయణం రోజుకి 3 సార్లు పఠించండి. ఇప్పటి వరకు చెప్పినటువంటి వాటికంటే కూడా విభిన్నంగా మీ యొక్క జీవితంలో సంఘటనలు జరుగుతున్నట్లయితే మీ యొక్క జన్మ జాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర్ దశల యొక్క ప్రభావాలు కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేయవచ్చు. అలాగే ఈ కాలసర్పదోష ప్రభావం వలన మే 31వ తారీఖు వరకు కూడా ఎవ్వరికీ కూడా అనుకూలమైన ఫలితాలు కలగవు. కావున ఆ రోజున నవగ్రహాలకి సంపూర్ణమైనటువంటి శాంతి, అలాగే సర్వదోష నివారణ పూజలు హోమాలు జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలి మాలని మీకు ఇవ్వడం జరుగుతుంది. మరియు సరస్వతీ నది పుష్కరాల సందర్భంగా తండ్రి వైపు తల్లి వైపు మరణించిన వారి ఆత్మతృప్తి కోసం బ్రాహ్మణుని కర్తగా పెట్టి పిండ ప్రదానం తర్పణాది కార్యక్రమాలు జరిపించి కూడా మీకు వీడియో అందించడం జరుగుతుందని చెప్పవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.